ఆ జిల్లాలో అది ఓ ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. అక్కడి రాజకీయాలు గతంలో ఎన్నడూ లేని విధంగా కొనసాగుతున్నాయట. ఆ నియోజకవర్గంలో ఆయా పార్టీ కార్యకర్తలే నేడు అసెంబ్లీ స్థాయి నేతలుగా ఎదిగారట. వారి వారి పార్టీలకు అనుగుణంగా వారి భవిష్యత్ రాజకీయాలకి బాటలు వేసుకుంటుంటే, మరోవైపు ఆ నియోజకవర్గంలో వారి ఇరువురికి సొంత పార్టీలోనే వర్గపోరు తప్పట్లేదట. ఇంతకీ అది ఏ జిల్లా, ఆ నియోజకవర్గం ఏది, అక్కడి నేతలు రెండు వర్గాలుగా ఎందుకు విడిపోయారు, ఇందుకు గల కారణాలపై ఓ లుక్కేద్దాం.
ప్రకాశం జిల్లాలోని ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో ఎర్రగొండపాలెం ఒకటి. ఈ సెగ్మెంట్కి వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా తాటిపర్తి చంద్రశేఖర్ ప్రాతినిధ్యం వహిస్తుండగా టీడీపీకి పార్టీ నుంచి నియోజకవర్గ ఇన్ఛార్జిగా గూడూరు ఎరిక్షన్ బాబు ఉన్నారు. వీరిద్దరూ తమ భవిష్యత్తు రాజకీయాల కోసం ఇప్పటి నుంచే పొలిటికల్ గేమ్ మొదలుపెట్టారట. దీనివల్ల ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో వారి వారి పార్టీలలోని ఆధిపత్య పోరు కొనసాగుతోందట. అయినా వీరు ఏమాత్రం తగ్గకుండా ఒకరిపై మరొకరు తమదైన శైలిలో విమర్శించుకోవడం పొలిటికల్ సర్కిల్లో చర్చనీయాంశంగా మారింది. అయితే ఎర్రగొండపాలెం నియోజకవర్గంగా ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక్కడ ఒక్కసారి కూడా టీడీపీ జెండా ఎగరలేదు. గత ఎన్నికల్లో గెలుపు వరకు వచ్చినట్టే వచ్చి అక్కడే ఆగిపోయింది. ప్రస్తుతం ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. కావున నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి 2029లో ఇక్కడ పసుపు జెండా ఎగరవేయాలని దృఢ సంకల్పంతో ఆ పార్టీ నేతలు పనిచేస్తున్నారు. అయితే 2024 ఎన్నికల్లో కూటమి వేవ్లో కూడా ఈ నియోజకవర్గంలో వైసీపీ నుంచి తాటిపర్తి చంద్రశేఖర్ విజయం సాధించారు. ఆయన టీడీపీ అభ్యర్థి గూడూరు ఎరిక్షన్ బాబుపై అతి స్వల్ప ఓట్లతో గెలుపొందారు. అయితే తాను గెలిచినా రాష్ట్రంలో వైసీపీ అధికారం కోల్పోయింది. బంపర్ విక్టరీతో కూటమి అధికారంలోకి వచ్చింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు, డిప్యూటీ సీఎంగా పవన్ బాధ్యతలు చేపట్టారు. గతానికి భిన్నంగా సీబీఎన్ అభివృద్ధి, సంక్షేమ పథకాలతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతున్నారు. ఇందులో భాగంగా ఎర్రగొండపాలెం టీడీపీ ఇన్ఛార్జి ఎరిక్షన్ బాబు సంక్షేమ పథకాలు ప్రజలకు అందేలా కృషి చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ఆయన పనిచేస్తున్నారు. ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. మరోవైపు 2024 ఎన్నికలలో రాష్ట్రంలో వైసీపీ ఘోర పరాజయం పాలైంది. Why not 175 అనే నినాదంతో బరిలోకి దిగిన ఫ్యాను పార్టీ బొర్కా బోర్లా పడింది. కూటమి ధాటికి తట్టుకోలేక కేవలం 11 స్థానాలకే పరిమితమైంది. అయితే గెలుపొందిన వైసీపీ సభ్యుల్లో యర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ ఒకరు. అయితే తమ అధినేత జగన్ రెడ్డి ఆదేశాలకు అనుగుణంగా అసెంబ్లీకి వెళ్లి ప్రజా సమస్యలపై పోరుబాట సాగించే అవకాశం లేకుండా పోయింది. వాస్తవానికి అధికార పార్టీ కంటే ప్రతిపక్షానికే ప్రజా సమస్యలపై వాయిస్ వినిపించే స్కోప్ ఎక్కువగా ఉంటుంది. కానీ ప్రస్తుతం ఆ పరిస్థితి వైసీపీలో కనిపించట్లేదని విశ్లేషకుల అభిప్రాయం. అయితే కాస్తో కూస్తో తాటిపర్తి మాత్రం కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతున్నారు. సభలో అడుగు పెట్టకపోయినా ప్రెస్ మీట్ల ద్వారా గవర్నమెంట్ను కార్నర్ చేసి మాట్లాడుతూ పార్టీకి కొంత హైప్ తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. అంతేకాకుండా పార్టీ క్యాడర్ చేజారకుండా కేర్ తీసుకుంటున్నారు. ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేస్తున్నారు. ఇదిలా ఉంటే యర్రగొండపాలెం నియోజకవర్గంలో అటు టీడీపీ ఇటు వైసీపీ నాయకులు తమ పార్టీకి అనుగుణంగా పనిచేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఇంతవరకు బాగున్నా అసలు సమస్య ఇక్కడే స్టార్ట్ అయింది. తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు తారాస్థాయికి చేరిందట. ఇరు పార్టీలకు చెందిన నాయకులు రెండు వర్గాలుగా విడిపోయి రాజకీయాలు చేస్తుండటంతో ఇరువురి రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. దీనికి కారణం యర్రగొండపాలెం నియోజకవర్గాన్ని తన అడ్డాగా మార్చుకుని రాజకీయాలు చేస్తున్న సీనియర్ నాయకులు తమను నమ్ముకుని ఉన్న కార్యకర్తలను చిన్నచూపు చూస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీంతో వారి వారి పార్టీల అధిష్టానానికి అటు వైసీపీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్, ఇటు టీడీపీ ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబులపై ఫిర్యాదుల పర్వం కొనసాగిస్తున్నారు. ఇకపోతే వైసీపీకి చెందిన ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్, అలానే టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు ఇద్దరు నేతలు కూడా కార్యకర్త స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చిన వారే. కావున ఇరువురు యర్రగొండపాలెం నియోజకవర్గ పరిధిలో వారి వారి పార్టీల ఆశయాలకు అనుగుణంగా సమర్థవంతంగా పనిచేసుకుంటూ పోతున్నారు. కానీ ఇద్దరు నేతలకు కూడా వ్యతిరేక పవనాలే వీస్తున్నట్టు తెలుస్తోంది. తమను కలుపుకుని వెళ్లట్లేదని ఆయా పార్టీలకు చెందిన కార్యకర్తలు ఆరోపిస్తున్నారు. దీంతో వారి నాయకత్వంపై క్యాడర్ తీవ్ర అసంతృప్తితో ఉందని తెలుస్తోంది. అలాగే క్యాడర్ని కలుపుకుపోవడంలో లౌక్యం ప్రదర్శించలేకపోతున్నారని, కీలక నేతలతో విభేదాలు మరింత పెరిగాయని రెండు పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. దీనివల్ల క్యాడర్ క్రమంగా నిరాశలోకి వెళ్లిందనేది ప్రధాన విమర్శ. మరి చంద్రశేఖర్, ఎరిక్షన్ బాబు తమ రాజకీయ చతురతతో ఈ గడ్డు పరిస్థితిని ఎలా ఎదుర్కొంటారనేది కీలకం. కార్యకర్తలను కలుపుకుని వెళతారా? ప్రతికూల అంశాలపై దృష్టి సారిస్తారా? ఇంతకీ ఈ అసమ్మతి తుఫాన్ ఎర్రగొండపాలెంను ఎటువైపు తీసుకువెళుతుందో చూడాలి.